పదేళ్లలో బీఆర్ఎస్ ఏం చేసిందో నాకంటే మీకే బాగా తెలుసంటూ గులాబీ పార్టీపై సెటైర్లు వేశారు ముఖ్యమంత్రి revanth reddy. అలాగే telangana లో రుణమాఫీపై చర్చకు కేసీఆర్, మోదీ సిద్ధమా అని ప్రశ్నించారు. చర్చకు ఎవరు వచ్చినా తాము సిద్ధమే అంటూ సవాలు విసిరారు. రాష్ట్రంలో రైతులు సంతోషంగా ఉంటే బీఆర్ఎస్ నేతలకు నిద్ర పట్టడం లేదంటూ ఘాటు విమర్శలు చేశారు. మహబూబ్ నగర్ లోని అమిస్తాపూర్ రైతు పండుగ ముగింపు సభ జరుగుతుంది. ఈ నేపథ్యంలో బహిరంగ సభకు CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సహా మంత్రులు, congress నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా పెండింగ్ లో ఉన్న రైతుల రుణమాఫీ చేశారు. అనంతరం ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతూ గత ఏడాది నవంబర్ 30వ తేదీన అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. నవంబర్ 30 ప్రాధాన్యత ఉన్న రోజు. గత ఏడాది ఇదే రోజున మీరు నాకు అండగా నిలబెట్టారు. నాకు ఈ అవకాశం వస్తుందని ఏనాడు అనుకోలేదు. ఆనాడు పాలమూరు బిడ్డల కన్నీళ్లను నేను చూశాను. 70 ఏళ్ల తర్వాత మళ్లీ పాలమూరు బిడ్డకు పాలించే అవకాశం వచ్చింది. పాలమూరు కష్టాలు నాకు తెలుసు, రైతుల కష్టాలు కూడా నాకు తెలుసు. ఏడాది పాలనలో 54,000 కోట్ల రైతుల కోసం ఖర్చు చేశాం. ఏడాది క్రితమే నిరంకుశ ప్రభుత్వాన్ని గద్దెదించాం. సీఎం పదవి బాధ్యత జవాబుదారీతనంతో పనిచేస్తున్నాను. ఈ రోజు వరి వేసుకుంటే 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నది మా ప్రభుత్వం కాదా? పదేళ్లలో బీఆర్ఎస్ ఏం చేసిందో నాకంటే మీకే బాగా తెలుసు. ఆనాడు వరి వేస్తే ఊరే అన్నది కేసీఆర్ కాదా? కాళేశ్వరానికి 1,02,000 కోట్లు ఖర్చు పెట్టారు. కాళేశ్వరం నుంచి నీళ్లు రాకపోయినా రికార్డు స్థాయిలో సాగు జరిగింది. గతంలో కాళేశ్వరం వల్ల పంటలు పండాయని చెప్పుకున్నారు. రైతులు సంతోషంగా ఉంటే బీఆర్ఎస్ నేతలకు నిద్ర పట్టడం లేదు. telangana లో రుణమాఫీపై చర్చకు కేసీఆర్, మోదీ సిద్ధమా? బీఆర్ఎస్ బీజేపీ కలిసి వచ్చినా విడివిడిగా వచ్చినా చర్చకు మేం సిద్ధం. బీఆర్ఎస్ హయాంలో జరిగిన రుణమాఫీ వడ్డీలకే సరిపోయిందని అన్నారు. ఇక రుణమాఫీ చేస్తానని చెప్పి 4 దఫాలుగా మాఫీ చేయలేకపోయారన్నారు. బీఆర్ఎస్ మాటలు నమ్మి గిరిజనులు జైలుకు వెళ్లే పరిస్థితి వచ్చిందని తెలిపారు. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ వ్యవసాయ రంగానికి 73,000 కోట్లను బడ్జెట్ కేటాయించాం. పదేళ్లలో ఏ ప్రాజెక్ట్ నిర్మించకపోగా పాలమూరును ఎడారిగా చేశారు. పంట నష్టపోతే పరిహారం ఇచ్చాం. మీలా రైతులను గాలికి వదిలేలేదని తీవ్రంగా విమర్శించారు.